ఈ కేసీఆర్కే కొనొస్తుందా ఎమ్మెల్యేలని? కేసీఆర్కే కొనొస్తుందా ఎమ్మెల్యేలని? కాంగ్రెస్ వాడు కేసీఆర్కే అమ్ముడు పోతాడా? అందగాడని అమ్ముడు పోతాడా? ఏంది ఆడ అందగాడని అమ్ముడు పోతాడా? మాకొస్తే రాజకీయాలు మీకంటే చాలా ఎక్కువ వస్తాయి. నిన్న ఈడు గాడు కేటిగాడు ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాడు. అరే నువ్వు రెండేళ్ల కింద ఇక ముఖ్యమంత్రి రేపు ఇక ముఖ్యమంత్రి మారుతాడు, ఇక ముఖ్యమంత్రి మారుతాడు, మా అయ్యా వీక్తాడు, మా అయ్యని తీసేస్తారు, నన్ను చేస్తారని చేసుకున్నాడా లేదా? చేసుకున్నాడా లేదా? చేసుకున్నాడు కదా. ఈ లయ్య ఈయనకంటే పదాకులు ఎక్క తిన్నాడు. రే నీకంటే మీ అయ్య పదాకులు ఎక్క తిన్నాడు, యాది పెట్టుకో. మాకు ఇయ్యలాంటి కూడా ఇంతో అంతో గౌరవం అంటే ఇంతో అంతో కొద్దిగా చీమంత మీ అయ్య మీదనే ఉంటుంది. మీరు భ్రష్టు నా కొడుకులు మీరు, నువ్వు మీ చెల్లె మీ బావ పోయి ఏమంటాడు, ఆయన పదాకు లెక్క తిన్నాడు కాబట్టి ఇది ఒక దిక్కుమాలిన పార్టీ, దీనికి తెలంగాణ వచ్చినాక దీనికి దిక్కు దిమానము దిశానిర్దేశం ఏం లేదు, గాలికి నడుస్తున్నది, సెంటిమెంట్ మీద నడుస్తున్నది. ఇది కేసీఆర్కి తెలుసు. ఈ పార్టీల ముఖ్యమంత్రి మార్చి కేటీగాని చేస్తే ముప్పై ముక్కలైతుంది ఈ పార్టీ తెలుసు.